First voice of A P ఛానల్కు స్వాగతం. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు ఐదు రోజుల పాటు CITU అఖిల భారత మహాసభలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా రాష్ట్ర CITU ప్రధాన కార్యదర్శి మనతో ఉన్నారు. వారి గురించి, CITU మహాసభలు అక్కడ జరగబోయే విషయాల గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం నరసింహరావు గారు.
నమస్కారం. నమస్కారం.
నమస్తే అండి. ఏంటి సార్, ఎప్పుడు అక్కడ ఎక్కడ జరగబోతున్నాయి, ఏమిటి ఆ ప్రాధాన్యత, ఏమిటి CITU మహాసభల యొక్క ప్రాధాన్యత చెప్పండి.
CITU పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పడింది. Centre of Indian Trade Unions ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో ఏర్పడింది. దాని ప్రాధాన్యత కూడా తర్వాత ఎమర్జెన్సీని వ్యతిరేకించిన ఏకైక ట్రేడ్ యూనియన్ CITU. మిగిలిన ఏ ట్రేడ్ యూనియన్ కూడా ఎమర్జెన్సీ రైట్స్ పోతున్నప్పుడు కూడా ఎవరు మాట్లాడలేనటువంటి దశలో CITU అంత ప్రాధాన్యత అప్పటి నుంచి. అయితే మన AndhraPradeshలో CITU మహాసభలు ఇంతవరకు జరగల, ఆల్ ఇండియా మహాసభ ఫస్ట్ టైం జరగబోతున్నాయి.
ఫస్ట్ టైం జరగబోతున్నాయి. యా, అవును సార్.
అంతకుముందు హైదరాబాద్లో జరిగింది, ఉమ్మడి స్టేట్లో హైదరాబాద్లో జరిగింది.
యా, ఎస్ ఎస్
కానీ మన రాష్ట్రంలో ఈ వైపు జరగలేదు. అందువల్ల ఈసారి ఫస్ట్ టైం AndhraPradeshలో విశాఖపట్నంలో జరగబోతుంది. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి మీరు చెప్పినట్టుగా జనవరి నాలుగో తేదీ వరకు. నాలుగవ తేదీ ఆదివారం.
ఆదివారం
అందువల్ల ఏంటంటే ఆ రోజు ర్యాలీ, లక్షల మందితో ర్యాలీ, ఆ మహాసభ ముందు జరుగుతాయి.
ఆ రోజు ర్యాలీ, మహాసభ అదే రోజు.
దాంట్లో దేశంలో ఉన్న విషయాలన్నీ కూడా చర్చిస్తారు. అలాగే ఆఖరి రోజు పబ్లిక్కి మేమేమి చర్చించామనేటువంటి విషయాన్ని కూడా బీచ్లో జరిగేటువంటి బహిరంగ సభ ద్వారా ప్రజానీకానికి కూడా ఆ విషయాలన్నీ కూడా తెలియపరుస్తారు.
ముఖ్యంగా ఏ సందర్భంగా జరగబోతున్నాయి మహాసభలు?
చాలా ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి భారతదేశంలో. స్వాతంత్రం వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద ఎన్నడూ జరగనటువంటి దాడి ఈ కాలంలో జరుగుతూ ఉంది. ఉన్న హక్కులు మన బ్రిటిష్ వాడి కాలంలోనే ట్రేడ్ యూనియన్ కార్మిక వర్గం సంఘం పెట్టుకోవచ్చు, ట్రేడ్ యూనియన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది. కానీ ఆ యాక్ట్ని కూడా ఈరోజు అనేక దానికి షరతులు పెట్టి సంఘం పెట్టుకోవడానికి ఆటంకాలు, సమ్మె చేయడానికి, సమ్మె చేస్తే ఒకరోజు సమ్మె జరిగితే ఎనిమిది రోజులు జీతాలు కట్టింగ్ అయిపోతాయి. నాయకులు మాలాంటి వాళ్ళని జైల్లో పెట్టచ్చు, ఎస్మా విధించవచ్చు. ఆ విధంగా ఉన్న హక్కులు తీసేయడం, జీతాలు పెంచకపోవడం, అలాగే నో పెన్షన్, నో ఇంక్రిమెంట్, జీతాలు పెరిగే ప్రసక్తి లేదు. అన్నింటికంటే ప్రమాదం ఏంటంటే నో పర్మనెంట్. నువ్వు ఎన్నేళ్ళు జీవితం అంతా పనిచేయి, నా నువ్వు క్యాజువల్, అవుట్ సోర్స్, రకరకాల వంద రకాల పేర్లు పెట్టారు.
ఓకే,
నాన్ పర్మనెంట్, ఏ పనైనా చేసిన. అట్టగే జీతం కూడా ఎంతనా చేయి, ప్రైవేట్ కంపెనీలో నీ జీతం ఎంత అంటే పదిహేను వేలు మించదు.
మించదు.
నువ్వు ఎంఏ చదువు, పిహెచ్డి చదువు, బీటెక్ చదువు, ఏదన్నా చదువు. అంటే దోపిడీ అనేటువంటిది కార్మిక వర్గాన్ని బాగా తీవ్రం చేశారు. దీన్ని క్రోనిక్ క్యాపిటలిజం అని ఎకానమీలో అది చెప్తాం.
ఎస్ అండి ఎస్ అండి ఎస్ అండి.
ఆ పరిస్థితుల్లో మరి అది చేయడానికి కార్మిక వర్గం స్వతహాగా ఒప్పుకోదు కదా. అందుకని కార్మిక వర్గం మీద తీవ్రమైన దాడి, ఉన్న చట్టాలను కూడా మార్చాలనేటువంటిది ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి.
ఇప్పుడు ముఖ్యంగా ఈ ఈ మహాసభల్లో ఏ అంశాలపైన మీరు దృష్టి కేంద్రీకరించబోతున్నారు చర్చించడం? ముఖ్యమైన అంశాలు అంటే సమస్యలు చాలా ఉన్నాయి, దేశవ్యాప్తంగా చాలా ఉన్నాయి, రాష్ట్రాల్లో ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మహాసభల్లో మీరు ఒక ముఖ్యమైన ఎజెండాగా తీసుకుని ఏ అంశాలపైన చర్చించబోతున్నారు?
మోడీ కేంద్ర ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత విధానాల్లోనే మౌలికంగా మార్పు చేశారు. ఇదివరకు ఇలా లేదు. కేంద్ర ప్రభుత్వంలో రిక్రూట్మెంట్ ఉండేది, అలాగే పబ్లిక్ సెక్టార్ రిక్రూట్మెంట్ ఉండేది, ఇవన్నీ లేకుండా చేశారు. బ్యాంక్స్తో సహా రైల్వేలో మూడు లక్షల ఖాళీలు ఉన్నాయి. అందులో అత్యవసర సర్వీసు, ట్రాక్ మెయింటెనెన్స్ చాలా ముఖ్యమైనది, భద్రత, అలాంటి వాటితో సహా రిక్రూట్మెంట్ అనేది లే లేకుండా చేశారు. అందుకని ఈరోజు యువత ఉద్యోగాలు రావడం అనేటువంటి చాలా ముఖ్యం. నిరుద్యోగ సమస్య అనేది ఈరోజు అన్ని సమస్యల కంటే తీవ్రమైన సమస్య, రాక్షసి లాంటిది నిరుద్యోగం. ఉద్యోగం ఉంటే అన్నీ ఉన్నట్టు, ఉద్యోగం లేకపోతే ఏమీ లేనట్టు, అంత తేడా వస్తుంది జీవితంలో ఎవరికైనా. అలాంటిది ఈరోజు యువతీ యువకులకి ఉపాధి కల్పించాలి అనేటువంటిది ఒక ప్రధానమైన అంశం. ఇదివరకు మామూలుగా కార్మిక వర్గంలో కూడా భావన ఏంటంటే ఉద్యోగాలు రాకపోతే నిరుద్యోగుల సమస్య, అది కాదు. CITU యొక్క ప్రధానమైన ఉద్దేశం అంటే నిరుద్యోగుల ఉద్యోగం రాకపోవడానికి క్యాపిటలిజం కారణం, వాళ్ళు ఎవరు మన బిడ్డలే. అందుకని ఉపాధి కావాలనేటువంటి పోట్లాడడం కానీ, అలాగే పర్మనెంట్ చేయాలనేటువంటిది కానీ, స్కీమ్ వర్కర్స్ ఉన్నారు ఎనభై లక్షల మంది, వాళ్ళు కార్మికులే కాదు ప్రభుత్వం లెక్కలో. సుప్రీంకోర్టు చెప్పింది వాళ్ళు కార్మికులైన వాళ్ళు గ్రాట్యుటీ ఇవ్వాలని, అయినా ఇవ్వట్ల, అమలు అమలు చేయడం. ఆ విధంగా ప్రభుత్వం యొక్క విధానాల మీద మా పోరాటం. ఈ మహాసభ అనేటువంటిది ప్రభుత్వ విధానాలు యావత్ కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి మనం పోరాడకపోతే ఉన్న వాటిని కూడా ఈరోజు కోల్పోతాం. చాలా తీవ్రమైన పరిస్థితి అనేటువంటిది ఉన్నది. అందుకని ఇప్పుడున్న పరిస్థితికి తగినట్టుగా అన్ని కార్మిక సంఘాలను కూడా కలుపుకొని రాబోయే కాలంలో భవిష్యత్తులో భారీ పోరాటాలకి కార్మిక వర్గాన్ని సిద్ధం చేయడానికి మా ఎజెండా అనేటువంటిది ప్రధానంగా ఫిక్స్ అయింది.
సో ఇవి ముఖ్యంగా అఖిల భారత జాతీయ మహాసభలు కాబట్టి అనేక సమస్యలపైన మీరు చర్చించబోతున్నారు కాబట్టి మిగతా దేశాల నుంచి కార్మిక వర్గాల నుంచి కూడా ఎవరైనా ముఖ్యమైన ప్రతినిధులు ఎవరు రాబోతున్నారా ఈ మహాసభలకి?
చాలా ముఖ్యమైన విషయం. నేషనల్ కాన్ఫరెన్స్ కాబట్టే ఈ విషయం ప్రధానంగా ముందుకు వస్తుంది. World Federation of Trade Unions, ప్రపంచ కార్మిక సమాఖ్య అనేటువంటిది అన్నింటికంటే కూడా చాలా ముఖ్యమైంది.
ఎస్ అండి.
నూట యాభై మూడు దేశాలకి అది ప్రాతినిధ్యం వహిస్తుంది. ఎక్కడ ప్రపంచంలో కార్మిక వర్గం మీద ఎక్కడ ఎటువంటి హాని జరిగినా అది ముందుంటుంది. ఆ రకంగా వరల్డ్ ఫెడరేషన్ ట్రేడ్ యూనియన్ దాని యొక్క ప్రధానమైన నాయకులు మార్వికోస్ అని వారు వస్తున్నారు. ఆల్రెడీ వారి Consent తెలియజేశారు.
Wow, great.
ఇంకా కూడా ఇతర కొన్ని దేశాల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే క్యూబా ఈరోజు మోడల్, ప్రపంచంలో వర్కింగ్ క్లాస్కి ఒక మోడల్. ఎందుకంటే ఇప్పటికే హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ సెక్టార్, ఒక్క పబ్లిక్ సెక్టార్ కూడా ప్రైవేట్ సెక్టార్ ఉండదు అక్కడ. ఆ విధంగా అందరూ permanent, all permanent, temporary casual అనేటువంటిది ఉండదు అక్కడ. అలాగే ప్రతి ఒక్కరికి చదువు ఫ్రీ, అలాగే ప్రతి ఒక్కరికి ఉద్యోగం గ్యారంటీ, రైట్ టు వర్క్. అలాంటి దేశం ఈరోజు మనకు మోడల్. మన దేశంలో క్యాపిటలిజంలో ఉన్న దాంట్లో కేరళ ఒక ఒక రకంగా మోడలు, కానీ ప్రపంచంలో క్యూబా ఆ రకమైనటువంటి మోడలు. అందుకని క్యూబా ప్రతినిధులు కూడా వస్తారు. అట్లా వియత్నాం, ఇంకా కొన్ని దేశాలు ఇంకా పూర్తి కన్సెంట్ అనేది మారికోస్ నుంచి పూర్తిగా కన్సెంట్ వచ్చింది. మిగిలిన వారి నుంచి కూడా వెయిట్ చేస్తున్నాం.
ఇప్పుడు CITU మనకి దేశవ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా సార్, మనకి ఆంధ్రప్రదేశ్లోనే చాలా చురుగ్గా పనిచేస్తుంది. నాకు తెలుసు, అంటే సమస్యలు ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా ఉన్నాయా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో నాయకత్వం బలంగా ఉందా, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో స్పందన ఎక్కువగా ఉందనేది పక్కన పెట్టేస్తే, అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ చురుగ్గా CITU పనిచేస్తుంది. ఇప్పుడు ఈ మహాసభలు సందర్భంగా ఈ కార్మికులు యొక్క స్పందన ఎలా ఉంది?
కార్మికుల్లో ముఖ్యంగా మహాసభలు బలం అనేటువంటి విధానాల మీద దేశవ్యాప్తంగా పోరాటాలు జరుగుతున్నాయి. అది కూడా ఐక్య పోరాటాలు. CITU ఒక్కటే అనేది ప్రభుత్వాన్ని ఢీకొనడం సాధ్యం కాదు. విధానాలు అందరికి సంబంధించినవి. అందుకని పదకొండు ట్రేడ్ యూనియన్లో జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తమైనటువంటి సమ్మె జరిగింది. ఇరవై ఐదు కోట్ల మంది పాల్గొన్నారు.
ఎస్ అండి.
ఏ అట్లాగే AndhraPradesh ఒకటే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఒకప్పుడు లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్స్ ఏ ఒక దేశవ్యాప్తమైన విధానాలకు వ్యతిరేకంగా సమ్మె పిలిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ జరిగేది. ఈరోజు కేరళ ఆ విధంగా కేరళలో మాత్రం జరుగుతుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కార్మిక వర్గం చురుగ్గా పనిచేయడం, విధానాలకు వ్యతిరేకంగా పోట్లాడడం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఐదు సంవత్సరాల నుంచి వైజాగ్లో పెట్టడానికి ఇంకొక కారణం కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా ఐదు సంవత్సరాల నుంచి నిరంతర పోరాటం జరుగుతుంది.
ఇప్పుడు ప్రధాన సమస్యగా మిగిలిపోయింది ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్.
ఇప్పటికి కూడా సమస్యగా ఉంది. కానీ చాలా ఇప్పటిదాకా ఒక్క పర్సెంట్ కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ప్రైవేట్ కానివల్ల మా పోరాటం వల్లనే ఆగింది. ఇప్పటికి వాళ్ళు అనేక జిమిక్స్, రేపు ఆర్సెలార్ మిట్టల్కి మైన్స్ ఇప్పించి వాడి కట్టబెట్టాలని ఇట్లాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదైనప్పటికీ కూడా ఐదు సంవత్సరాలు అడ్డుకోగలిగామంటే అది అక్కడ కార్మిక వర్గం యొక్క ఐక్య పోరాటాల వల్లనే అడ్డుకోవడం అనేటువంటి సాధ్యమైంది.
ఇది నిలువరించడం వరకే సరిపోయిందా, లేకపోతే దీన్ని ఇంకా ఆపే ప్రయత్నం కూడా జరుగుతుందండి?
ఇందులో
అంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో ఎంత కాదనుకున్నా కూడా బలంగా ఉంది, దొడ్డిదోవలు అనేకం వెతుక్కుంటుంది. సో ఈ నేపథ్యంలో అది ఆగుతుందనే యొక్క భరోసా మీరు ఏమైనా ఇవ్వగలుగుతారా సిటిఎఫ్?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆగుతుంది. వాడు ఎన్ని అంతకుముందు కూడా వాళ్ళు ఏం చిన్న తక్కువేం చేయలేదండి, చాలా సంవత్సరాల నుంచి చేశారు. ముఖ్యంగా ఐదేళ్లు నూరు శాతం ప్రైవేటైజేషన్ చేయాలని నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చాలా తీవ్రంగా పోస్కో సౌత్ కొరియా వాడికి అగ్రిమెంట్ అయిపోయింది, ఎంఓఈ వాడికి హ్యాండ్ ఓవర్ చేయాలని.
చేస్తారు.
ఏ వాడు వాడిని అంటబడి తరివేశాం, పారిపోయాడు, ఇంక మళ్ళీ తిరిగి రాల. టాటాతో ఎంఓఈ అయిపోయింది, జిందాల్తో ఎంఓఈ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న కాంట్రాక్టులుగా మొక్కలు చేసి అవన్నీ కలిపి తర్వాత అదానికి కానీ ఆర్సెలార్ మిట్టల్ కానీ అప్పచెప్పాలని ఇప్పుడు స్ట్రాటజీ. దాన్ని ఎదుర్కొనేటువంటి స్ట్రాటజీ కూడా మేము ప్లాన్ చేసాం. అందుకని అడ్డుకుంటాం, ఖచ్చితంగా ఆపుతాం. ప్రైవేటీకరణ అనేటువంటిది ఖచ్చితంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాకుండా వాళ్ళు తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. అంతకంటే తీవ్రంగా కూడా ట్రేడ్ యూనియన్స్, కార్మిక వర్గం అందరం కూడా కలిసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ప్రధానంగా కూడా ఇప్పుడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యొక్క అక్కడ పనితీరు లేదా ఆదాయం చూస్తే పక్కన ఉన్నటువంటి అదాని పోర్ట్తో పాటు దానికంటే ధీటుగా లాభాలని private steel plant steel plant
Steel plants steel plant steel ప్లాంట్లో నష్టాలు రావడం రెండు సంవత్సరాలు నష్టాలు వచ్చాయి. ఈ నూరు శాతం స్ట్రాటజీ చేసిన తర్వాత అలాగే ఎలాగన్నా దీన్ని బలహీనం చేయాలని రెండు సంవత్సరాలు మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటాయి.
అవునండి. అవునండి. అవును.
ప్రతిరోజు ఏడు వేల మెట్రిక్ టన్నులు హాట్ మెటల్ వస్తుంటుంది. అలాంటిది మూడు బ్లాస్ట్ ఫర్నేస్లో రెండు బ్లాస్ట్ ఫర్నేస్లో గవర్నమెంట్ మూసివేయింది. ఇరవై రెండు సమ్మెలు ప్రతి సంవత్సరం సమ్మెలు, దేశవ్యాప్త సమ్మెలు జరుగుతుంటాయి.
కావాలని
కానీ మేము సమ్మెప్పుడు కూడా బ్లాస్ట్ ఫర్నేస్ ఆపండి, ఏ ఎందుకంటే ఆపకూడదు, దాని కంటిన్యూటీ ప్రాసెస్ అలాంటిది. అట్లాగే దానికి హాని జరగకూడదని, అట్లాగే దానికి ప్రొడక్షన్ ఓవరాల్గా తగ్గకూడదని దీంతో మేము ఆ స్ట్రాటజీ మొదటి నుంచి కూడా కార్మిక సంఘాలు ఎవరైనా కూడా మేము మాట్లాడుకొని అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు స్కెల్టన్ స్టాఫ్ అనేది వదులుతాం. కానీ గవర్నమెంటే గవర్నమెంట్ మూడేళ్ళు మూసేసింది.
మూడేస్తుంది. అవును.
అందువల్ల ఈ మూడు సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరం మూడు వేలు మూడు వేలు చొప్పున నష్టం వచ్చింది. అట్లాగే మిగిలినటువంటి వాటికి రా మెటీరియల్ అనేటువంటి ఐరన్ ఓర్ చాలా కీలకమైనటువంటిది, ఇనప ఖనిజం. సొంత గనులు ఉన్నటువంటి వాళ్ళు తవ్వి తీసుకుంటే ఒక టన్ను ఏడు వందలు ఎనిమిది వందలు అవుతుంది. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రతి టన్ను ఎనిమిది వేల రూపాయలు బయట మార్కెట్లో కొంటుంది. దాని ఒక్కదానికే నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా అవుతుంది. అయినప్పుడు కూడా అది కూడా లాస్ కనపడకుండా మేము ఇప్పటిదాకా లాభాల్లో ఉంది. లాభాలు నూరు శాతం ప్రైవేట్ చేయాలని ప్రకటించిన సంవత్సరం రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరంలో కూడా తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు ప్రాఫిట్ వచ్చింది, నెట్ ప్రాఫిట్.
Yes sir.
తర్వాత కేవలం ఉత్పత్తి ఆపడం వల్ల వచ్చింది. ఇప్పుడు లేదు లేదు ఉత్పత్తి బాగా చేద్దాం, మేము లోన్ ఇచ్చాము, స్కీమ్ పెట్టాము, అది ఇది అని చెప్తున్నారు.
కానీ ఓ పథకం ప్రకారం ఆ స్టీల్ ప్లాంట్ బలహీనపరిచే కార్యక్రమంలో ప్రభుత్వం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది కనిపిస్తుంది.
ఉంది ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ అవును
ఎందుకంటే ఐరన్ ఓర్ సప్లైలో కానీ ఇవన్నీ కూడా సరిగ్గా సప్లై ఇవ్వకపోవడము, దానివల్ల మనం బయట కొనుక్కోవాల్సి రావడం ఇవన్నీ జరుగుతుంది.
అవును అవి కావాలని చేస్తుంది. అయినప్పటికీ కూడా అవి మాకు పెద్ద అడ్డుకోలేవండి. కేవలం దీన్ని ఇంకా బలహీనం చేసి సిక్కు చేసి దీన్ని పిచ్చికుక్కని పేరు పెట్టి దీన్ని చంపాలనేటువంటి పద్ధతిలో వాళ్ళు ఉంది. మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈ రోజు కూడా రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా దాన్ని అంగీకరించరు. ప్రజల యొక్క మద్దతుతోటి మేము ఖచ్చితంగా దాన్ని అడ్డుకుంటాం. ప్రైవేటీకరణ జరగకుండా కాపాడగలమని విశ్వాసం మాకుంది.
తర్వాత ఈ CITU పోరాటంలో ప్రధానమైన అంశం కనీస వేతనం. ఈ కనీస వేతనం పైన మీ ఉద్యమం ఎలా కొనసాగుతుంది? ఎందుకంటే రెండు వేల ఆరు తర్వాత ఇంతవరకు అమెండ్మెంట్ లేదు.
అవును
ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది, ప్రతి రెండేళ్లకు ఒకసారి దాన్ని అమెండ్ చేసి అప్పటికున్న ధరల పట్టి ఆధారంగా కనీస వేతనం పెంచాలనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది.
అవును
అయినప్పటికీ కూడా దాని మీద ఇంతవరకు ప్రభుత్వ స్పందన లేదు.
అవును
అంటే చిన్న చిన్న తరగ మనకు షాపులు కానివ్వండి, చిన్న తరగతి సంస్థలు కానివ్వండి, వీటిలో పనిచేసేటువంటి కార్మికుల కనీస వేతనం గురించి
యాభై లక్షల మంది కనీస వేతనాలు వర్తించేటువంటి డెబ్బై మూడు రంగాల యొక్క వర్కర్స్ ఉన్నారు. అది షాప్స్ కానీ, పాత అయితే సినిమా హాల్స్ ఇలాంటివి చాలా, స్పిన్నింగ్ మిల్స్ కానీ, రైస్ మిల్స్ కానీ అనేక ఇవన్నీ ఉన్నాయి.
చాలా. అవును.
యాభై లక్షల మంది దాని కింద వర్తిస్తారు. వాళ్ళకి మీరు చెప్పినట్టు రెండు వేల ఆరు నుంచి జీతాలు అనేటువంటిది ఒక్క రూపాయి కూడా పెంచలేరు. కానీ ఎమ్మెల్యేలు మొన్న అక్టోబర్ సెషన్లో మీకు తెలుసు, వాళ్ళు పాపం చాలా పేదవారు కదా, అందుకని ఒక్కొక్కరు వారి జీతం లక్ష రూపాయలు ఉంది సుమారుగా, దాన్ని రెండు లక్షలకు పెంచుకున్నారు, వాళ్ళే చేతులు ఎత్తుకున్నారు.
అవును. అవును.
కానీ కార్మిక వర్గానికి మాత్రం ఎందుకని ప్రభుత్వం ఇవ్వక్కర్లేదు. వాస్తవంగా ఓ స్పిన్నింగ్ మిల్లు, ఓ రైస్ మిల్లు ఆ యజమాని ఇవ్వాలి.
అవునండి, ఇవ్వాలి.
ఏ రైస్ మిల్లు యజమాని ఇచ్చేటువంటి దానికి ఎందుకు ఆపాలి అంటే, ప్రభుత్వం మేము యజమానులకు అనుకూలంగా ఉన్నాము అనే is of doing business, దాని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని కూడా వీరు చెప్పేటువంటి భాగం ఏమంటే, కార్మికుల జీతాలు పెంచకూడదు, కార్మికుల జీతాలు మేము పెంచాం. నలభై రెండు రోజులు అంగన్వాడీ లక్ష మంది రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తే ఒక రూపాయి కూడా నేను జీతం పెంచనని పెంచలా. ఇంకేదో మిగిలిన కొన్ని రాయితీలు అరవై సంవత్సరాలు అరవై రెండు లేకపోతే చనిపోతే ఇంతని గ్రాట్యుటీ ఇస్తామని ఏవో కొన్ని అంగీకరించారు. అట్లాగే మినీ సెంటర్స్, మెయిన్ సెంటర్స్ చేయడం, జీతం మాత్రం పెంచలా. ఇదే అదే విధానాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు అవలంబిస్తున్నారు. ఆ రోజేమో మీకు మద్దతు ఇస్తాం, మీకు బ్రహ్మాండంగా మీకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆ కార్మికుల గురించి పట్టించుకోవడం, జీతాల మా ధరలు మాత్రం విపరీతంగా పెరుగుతున్నాయి.
అవును అవును.
ఈ గత ఆరు మాసాలకి డిఏ ప్రకటించారండి. ఎప్పుడు? అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ. ఎంతో తెలుసా?
సరే బా
జీరో. ఒక్క పాయింట్ కూడా పెరగల. అంత
ద్రవ్యోల్బణమేమో రోజు రోజు పెరుగుతోంది.
పెరుగుతుంది. అంతకుముందు రెండు సంవత్సరాలు ఆరు నెలలు ఆరు నెలలు సగటున యాభై ఏడు పాయింట్లు వచ్చింది. కానీ ఈసారి వచ్చేసరికి జీరో. ఆరు మాసాలు ధరలు ఏం పెరగలేదా అంటే ప్రభుత్వం పెంచకూడదని ఒక ధరల సూచికని కూడా కంట్రోల్ చేసి దాన్ని కూడా తనకు ఉపయోగించుకునేటువంటి పద్ధతిలో ప్రభుత్వం చేస్తుందంటే కార్మికులకు ఎంత వ్యతిరేకంగా ఉందో దీనికి అర్థం చేసుకోవచ్చు.
వాళ్ళు చెప్పే ఇన్ఫ్లేషన్ రేట్లో కూడా ట్రాన్స్పరెన్సీ లేదు. గవర్నమెంట్ చెప్పేది సిక్స్ సెవెన్ పర్సెంట్ అని చెప్తారు, అది బయట చూస్తే లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ పర్సెంట్ కూడా ప్రకటించట్లేదు.
అస అసలు అవన్నీ అసలు ఇప్పుడు లెక్కలు కూడా ప్రకటించడంలా. కావాలని గవర్నమెంట్ లెక్కలు ప్రకటిస్తే దొరికిపోతారు, అందుకని లెక్కలు ప్రకటించడంలా ధరల సూచికని మార్చేశారు ఇష్టం వచ్చినట్టు.
అవును, దొరికిపోతుంది.
ఆ విధంగా ఈరోజు కార్మిక వర్గం వాడు ఎలా తినాలి? మళ్ళా వెళ్ళి పని చేయాలి కదా.
కార్మిక వర్గం వాళ్ళు ఏమి అంతస్తులు మేడలు మిద్దెలు కట్టడం కాదు, కష్టపడేటువంటి వాడికి, శ్రమ చేసేవాడికి మళ్ళా రేపు ఆరోగ్యంగా పని చేయాలంటే ఇంత రెండు వేల క్యాలరీల ఆహారం తీసుకోవాలి. అట్లాగే ప్రతి ఒక్కరికి కనీసం ఆరు జతలు నాలుగు జతలు బట్టలు ఉండాలి, కనీసమైన ఇల్లు ఉండాలి. ఇది మినిమం వేజ్ చట్టంలో ఉన్నది.
అవునండి, అవును.
దాని ప్రకారమే ధరలు నిర్ణయిస్తారు. ఆ ధరల ప్రకారం కూడా లేకుండా ప్రభుత్వం అడ్డగోలుగా ఈరోజు నిర్ణయాలు చేయడం, కార్మిక వర్గాన్ని అణచాలని, కార్మిక వర్గాన్ని ఇంత హీనంగా చూడడం, పెట్టుబడిదారులే గొప్పవాళ్ళు అనేటువంటి సిద్ధాంతం చేయడం, శ్రమ చేసేవాడికి విలువ లేకుండా చేయడం. అందుకనే మేము ఈ మహాసభల సందర్భంగా కల్చరల్ యాక్టివిటీస్ పెడుతున్నాం. శ్రమ
ఓకే.
శ్రమ అనేటువంటి దానికి ప్రాధాన్యత ఉండాలి. శ్రమయే మొత్తం జీవనంలో కీలకమైనటువంటి శ్రమ.
శ్రమైక జీవన విధానానికి
ఆ శ్రమైక జీవన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని వారం రోజులు డిసెంబర్ ఇరవై ఏడు నుంచి జనవరి రెండు దాకా ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరుగుతుంది.
తీసుకెళ్ళాలని.
దానికి ముఖ్యమైనటువంటి వాళ్ళని ప్రయత్నం చేస్తున్నాం బయట నుంచి కూడా తీసుకురావడానికి. కొంతమంది సుద్దాల అశోక్ తేజ గారు, అట్లా గోరంట్ల వెంకన్న కొంతమంది ఆల్రెడీ కన్సెంట్ ఇచ్చారు.
ఓకే.
ఇంకా ఇంకా కొంతమందితో మాట్లాడుతున్నాం. వారందరినీ కూడా చేసి ప్రోగ్రామ్స్ ప్రకటిస్తాం. వారం రోజులు విశాఖపట్నంలో మారుమోగేటట్టుగా శ్రమ, శ్రమ యొక్క ప్రాధాన్యత ఏమిటి అని ప్రజలకు తెలిసే విధంగా అన్ని అనేక రూపాల్లో నృత్య రూపాలు కానీ కార్యక్రమాలు కానీ తీసుకొని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించేదానికి ఏర్పాట్లు జరుగుతుంది.
ఇప్పుడు సుమారుగా ఎంతమంది రావచ్చు అంచనా వేస్తున్నారు ఈ మహాసభలకి అండి?
మహాసభలకి పదిహేను వందల మంది ప్రతినిధులండి. ఇది వాళ్ళు పది ప్రతి పదివేల మందికి ఒక డెలిగేట్, ఆ రకంగా డెలిగేట్స్ ఫిక్స్ అవుతారు.
పదిహేను వందల మంది. ఓ
కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మాకున్న సభ్యత్వాన్ని బట్టి ఆ రకంగా ప్రతినిధులు రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు మాకున్నటువంటి శక్తి మేరకు అక్కడ ఏర్పాట్లు అది చేస్తున్నాం. అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ జనవరి రా ఫస్ట్ రావడం వల్ల మాకు కొంచెం టైట్ ఇది అయింది.
అవునండి, అవును.
అయినా కూడా మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు స్థానికంగా అందరూ. ఆ విధంగా చేయడం వల్ల మొన్ననే సన్నాహక సమావేశం కల్చరల్ దీనికి కూడా సిటీలో ఉన్నటువంటి, నగరంలో ఉన్నటువంటి, ఇది ఒక నగరంలో జరిగేటువంటి ఒక గొప్ప ఈవెంట్, ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటిది.
ఓకే.
అందుకని దీనికి ఆ ప్రాధాన్యత మాజీ డిప్యూటీ మేయర్ పార్టీలతో నిమిత్తం లేకుండా కూడా అలాగే ఐఎన్టీయూసీ నాయకులు వచ్చారు. కల్చరల్ ఈవెంట్స్లో మేమందరం పార్టిసిపేట్ చేస్తామని డెబ్బై ఆర్గనైజేషన్స్ వచ్చాయి.
ఓకే. వావ్.
వంగపండు ప్రసాద్ వాళ్ళ అబ్బాయి అలాంటి వాళ్ళందరూ వచ్చారు. వచ్చి ఇది మనది, వాళ్ళందరూ వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇది మనది, CITU కాదు మనందరిది, ఇది శ్రమ, మనందరం కూడా శ్రమకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళం, అందుకని ఈ ఐడియాలజీని మనం నిలబెట్టుకోవాలనే పద్ధతిలో ఆ ఈవెంట్లో మాట్లాడడం అనేటువంటి జరిగింది. మొన్న ఐదు జరిగింది. అలాగే దాన్ని గ్రాండ్గా చేసేదానికి వాళ్ళంతా కూడా సన్నాహం సిద్ధమవుతున్నారు. అలాగే లక్ష మంది పైగా పబ్లిక్ మీటింగ్ నాలుగో తేదీ ఏప్రిల్ నాలుగున పబ్లిక్ మీటింగ్, అది లక్ష మందితో తక్కువ లేకుండా అది ఒకే ప్లేస్ ఉన్న బీచ్లోనే, అక్కడే బీచ్లో రామకృష్ణ బీచ్ అని ఉంది, అక్కడే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, బీచ్కి ఆల్రెడీ పర్మిషన్ అది పెట్టాం.
ఓకే. ఓకే అండి. ఓకే, అవునండి, ఆర్కే బీచ్.
ఆ విధంగా బీచ్లో లక్ష మందితో పబ్లిక్ మీటింగు జరుగుతుంది. దేశవ్యాప్తంగా నాయకులంతా కూడా వచ్చి దీంట్లో ఆ సభని కూడా జయప్రదం చేస్తారు.
ఇప్పుడు దీనికి ప్రభుత్వ సపోర్ట్ ఎలా ఉందండి?
రాష్ట్ర
ఏమన్నా ఆటంకాలు క్రియేట్ చేయడం అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా ఈ మహాసభ ఏర్పాట్ల పనితీరులో?
అది చూడాలా ఇంకా మనం మేము అంటే ఇది హాలు అవి ఇన్సైడ్ కాబట్టి యూనివర్సిటీ నుంచి బుక్ చేయడం జరిగింది. కొంచెం రేట్లు అది ఎక్కువైనప్పుడు కూడా మరి అదే హాలు కాబట్టి ఏయు కన్వెన్షన్ అని అదే ఇప్పుడు బీచ్ పక్కన ఉన్నటువంటిది హాలు, అది దాన్ని బుక్ చేయడం జరిగింది. అట్లాగే దీనికి అప్లై చేసాం. ఇంకా ప్రభుత్వం ఇస్తుందని అనుకుంటున్నాం. ఎటువంటి దీనికి ఈ ఆటంకపరిచేదానికి అవకాశాలు లేవు, అయినా కూడా ఇంకా క్లియరెన్స్ అది రావాలి, ప్రభుత్వంతో మాట్లాడతాం. ఆ విధంగా లెటర్స్ పెట్టడం జరిగింది. మేము అన్ని కార్యక్రమాలు సజావుగా జరిగేటువంటి అవకాశం.
ఇప్పుడు చివరిగా ఇప్పుడు మనకి కార్మిక సమస్యలు, ముఖ్యంగా వేతనాలు, వీటన్నిటి పట్ల చూసినప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మనం పోల్చినప్పుడు కేంద్రం నుంచి పాజిటివ్ సిగ్నల్స్ ఎక్కువ ఉన్నాయా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ ఉన్నాయండి? అంటే ప్రస్తుతానికి ఎందుకంటే వీళ్ళంతా కూడా గతంలో జగన్ చెప్పాడు, తర్వాత చంద్రబాబు కూడా వచ్చి మేము కార్మికుల పక్షం ఉంటాము, కార్మికులకు కనీస వేతనం ఇస్తాము, వాళ్ళ బాగోగులు చూస్తామని చెప్పుకుంటూ వచ్చారు వీళ్ళు ఎలక్షన్లో. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ముఖ్యంగా ఎందుకంటే CITU చురుగ్గా పనిచేస్తున్న AndhraPradesh లో, అలాగే అందరి దృష్టి కూడా AndhraPradesh గవర్నమెంట్ పైన ఎక్కువ దృష్టి ఉంది. సో వీళ్ళ స్పందన ఎట్లా ఉంది కార్మిక సమస్యల పట్ల?
మొదట దీంట్లో కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఈ విధానాలు అవలంబించడంలో నంబర్ వన్ బీజేపీ, కేంద్ర ప్రభుత్వం ప్రధాన ముద్దాయి. ఏ విషయం తీసుకున్నా స్కీమ్ వర్కర్స్ ఉన్నారు, ఎనభై లక్షల మంది స్కీమ్ వర్కర్స్, వాళ్ళకి జీతాలు రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక్క రూపాయి కూడా పెంచలేదు.
ఓకే
అలాగే దాని అది సెంట్రల్ స్కీమ్, తొంభై శాతం కేంద్ర ప్రభుత్వాన్ని, పది శాతం రాష్ట్రం. కానీ దాన్ని ఏం చేసింది, నెమ్మదిగా తన వాటాలు తగ్గించుకొని తొంభై శాతాన్ని ఇప్పుడు అరవై శాతం, రాష్ట్రానికి నలభైకి అంటగట్టింది.
ఓకే
కొన్ని ఇళ్ళు చేయలేదు, వాళ్ళు చేయలేదు. కానీ వీటిని పాలసీగా నిర్ణయించడంలో విద్యుత్ ఉంది. విద్యుత్ ప్రైవేటైజేషన్ చేయాలని ఐదోసారి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టింది. ఎలాగైనా ప్రైవేట్ చేయాలని ఎనభై లక్షల కోట్లు నేషనల్ వైడ్గా దానికి ఉండేటువంటి, ఎందుకంటే మనదంతా కార్డ్లెస్ ఫోన్లు, కానీ విద్యుత్ అనేటువంటి దేశమంతా వైర్లు ఉన్నాయి.
యా
అంటే సబ్స్టేషన్లు, గ్రిడ్లు, దానికి ఎన్ని ఉండాలో అన్ని దానికి సంబంధించి ఉంటాయి కదా. ఆ విధంగా ఏంటంటే చాలా వర్త్ఫుల్ ఇవి. అలాగే విద్యుత్ వాళ్ళ చేతిలో ఉంటే పెట్టుబడిదారులు లాభాలు అడ్డగోలుగా సంపాదించవచ్చు, ఎందుకంటే కరెంట్ లేకపోతే బ్రతకలేము.
అంతే కదండి మెయిన్.
కాబట్టి అలాంటి అత్యవసరమైనటువంటి దాన్ని తీసుకోవాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే దానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారో దానికి ప్రతిఘటన కూడా అంత తీవ్రంగా ఉంది. National Coordination Committee of Electricity Engineers and Employees Association చాలా పవర్ఫుల్.
పర్మనెంట్ ఎంప్లాయీస్, ఇంజనీర్లు, డిప్లొమా హోల్డర్స్, కాంట్రాక్ట్ వర్కర్స్ దేశం అంతా కలిసి పోట్లాడుతున్నారు. రేపు ఇరవయో తేదీ దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నారు. మోడీ కాన్స్టిట్యున్సీ వారణాసి ప్రైవేట్ చేయాలని ఐదేళ్ల నుంచి ప్రయత్నం చేస్తారు. ఐదేళ్ల నుంచి వాళ్ళు అడ్డుకుంటున్నారు. స్టీల్ ప్లాంట్ ఎలాగో అలాగా వారణాసి టాటా ఎనర్జీకి డిక్లేర్ చేశారు, అయినా కూడా వీళ్ళు అడ్డుకున్నారు, స్ట్రైక్ చేశారు.
అవునండి, అవును.
మళ్ళీ గవర్నమెంట్ వెనక్కి వెళ్ళింది, మళ్ళా నోటిఫికేషన్ ఇస్తున్నారు. అట్లా ఇప్పుడు లేటెస్ట్గా ఐదోసారి బిల్లు ప్రవేశపెట్టారు. అట్లా వీటన్నింటినీ కూడా ఎదుర్కొనేటువంటి ప్రయత్నాలు అనేటువంటి రకరకాల్లో జరుగుతున్నాయి. అందుకని ప్రభుత్వ విధానాల్లో ముద్దాయి, మొదటి ముద్ద ముద్దాయి ఈ పాలసీ అన్ని నిర్ణయించడం, దాన్ని అవకాశంగా తీసుకొని రాష్ట్రం కూడా కార్మికులకు వ్యతిరేకంగా కార్పొరేట్లకు మేమంతా మీ మీకోసమే ఉన్నాం, మీరే గొప్పవాళ్ళు, పెట్టుబడిదారులే ప్రధానం, కార్మిక వర్గం గురించి మాట్లాడి ఒక్క ముక్క కూడా మాట్లాడారు. ఏ పద్దెనిమిది నెలలు అయింది ఈ ప్రభుత్వం వచ్చి ఈ చేసిన నాయకులను పిలిచి, ఎన్జిఓ నాయకులు పెద్ద సంఘం, అలాంటి వాళ్ళని పిలిచి చేసింది ఏమిటంటే నాలుగు డిఏలు ఎగ్గొట్టిన వాటిల్లో మళ్ళీ ఒక డిఏ ఇస్తాం. అది ఎప్పుడు ఇస్తారట? రిటైర్ అయిన తర్వాత, రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తారు. మళ్ళీ వీళ్ళంతా ఏదో అడిగితే కాదులే ఇరవై ఏళ్ళు ఇస్తాం, ఇరవై అట్లా. డిఏ అనేది జీతం, it is part of the salary, జీతంలో భాగం ఇది.
అంతే కదా,
పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ప్రకారం నీవు జీతం పదో తేదీ లేక ఇవ్వకపోతే the management should be prosecuted.
ఖర్చు పెట్టాల్సిన అమౌంట్.
యజమాని arrest చేయొచ్చు, జైల్లో పెట్టచ్చు, కేసు పెట్ట.
Yes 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 yes
అయితే పెట్టేవాళ్ళు వాళ్ళే కదా, అందుకని పెట్టడం వల్ల అది తప్ప ఇంకా రెండో అర్థమే లేదు. ఆ విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం దాన్ని అవకాశంగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే బాడీలో, మరి ఒకప్పుడు రాష్ట్రం విడిపోయినప్పుడు ముప్పై రెండు శాతం మినిమం వేజ్ పెంచారు, ఫిట్మెంట్ మినిమం గ్యారంటీ బెనిఫిట్ పెంచారు.
అవును, ఫిట్మెంట్ చేసుకో. అవును
మరి ఇప్పుడు ఎందుకు ఎనిమిది శాతం ఎలక్ట్రిసిటీలో ఎనిమిది శాతానికే గొరిగేశారు? ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం వాళ్ళు మాత్రం కేంద్ర ప్రభుత్వం ప్రధానమైన దోషి, దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అండగా ఉండి ఇద్దరూ కలిసి కార్మిక వర్గాన్ని అన్యాయం చేస్తున్నారు. అందుకని ఈరోజు యావత్ కార్మిక వర్గం ఒకటైతే తప్ప రెండో మార్గం లేదు. రెండోది రైతాంగం, కార్మిక కర్షక రైతాంగం కూడా కలిస్తేనే ఈరోజు ప్రభుత్వ విధానాలు, ఎందుకంటే ప్రభుత్వం చాలా బలమైంది, దాని శక్తిని ఎదుర్కోవాలంటే రైత రైతులు సంవత్సర కాలం ఎలా చేశారు ఢిల్లీ చుట్టూ ఐదు రాష్ట్రాలు మొత్తం అంతా కూడా ప్యారలైజ్ చేశారు, నేషనల్ హైవేలతో సహా దిగ్బంధం చేశారు.
అవును అవును అవును.
దాంతో దిగి వచ్చి మూడు నాలుగు చట్టాలు వెనక్కి తీసుకున్నది. ఆ విధంగానే రాబోయే కాలంలో రైతాంగం, కార్మిక వర్గం రెండు కూడా ఐక్యంగా పోరాడబోతున్నాయి. CITU మహాసభ వేదిక అవుతుంది, విశాఖ వేదిక అవుతుంది. దీని తర్వాత దేశవ్యాప్తమైనటువంటి బ్రహ్మాండమైన పోరాటాలకు సిద్ధం కావాలని కార్మిక వర్గానికి పిలుపు రాబోతా ఉంది. సమరశీల శంఖారావాన్ని విశాఖ వేదికగా పిలుపు ఇవ్వబోతా ఉంది. దానికి కార్మిక వర్గాన్ని సిద్ధం చేయడం.
ఇంకో ప్రధాన సమస్య కూడా మీది ఇప్పుడు ఎందుకంటే ఈ పీపీఎస్ సిస్టమ్, ఈ పెన్షన్ సిస్టమ్ని ఓల్డ్ సిస్టంలోకి మార్చాలని చెప్పేసి మీరు ఇంకా పోరాడుతూ ఉన్నారు.
అవును
ఎందుకంటే ముఖ్యంగా ఎక్కువ మంది ఉద్యోగులు కార్మికులు ఉన్న సంస్థ రైల్వే.
అవును
ఆ రైల్వేలో ఈ ప్రభుత్వ అనుకూల యూనియన్స్ అక్కడ అక్కడ ఉద్యమాలు కూడా నీరు గారుస్తున్నాయి. ఇప్పుడు ఈ ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకురావడంలో ఒక మీకు ప్రయత్నం ఎలా ఉంది?
న్యూ పెన్షన్ స్కీమ్ అంటే no pension scheme, ఏం
No pension, అది మీరే చెప్పారు, ఇది మోసపూరితమైన విధానం అని CITU చెప్పింది.
మోసపూరితమైన, ఇది అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. అందరం కలిసి పోట్లాడాలి. రైల్వేలో చాలా నిజంగా మీరు అన్నట్టుగా చాలా ప్రధానమైనటువంటి అంశం అది.
అవును,
దానికోసం మొక్కుబడిగా ఏదో కార్యక్రమాలు ప్రధానమైన సంఘాలుగా ఉన్నవాళ్ళు మొక్కుబడి కార్యక్రమాలు జరిపి దాని మీద నికరమైనటువంటి పోరాటాలకు రావడం వల్ల కేవలం కార్మికులు ఏదో భ్రమ పెట్టేటువంటి విధంగా చేస్తారు. అందుకనే మేము CITU రాబోయే కాలంలో బలంగా ఉన్నాయి, ఎస్ బలంగా ఉన్నాయి, బలంగా ఉన్నాయి, ఇంకా కూడా కొన్నిట్లో కూడా ఉన్నాయి.
ఎందుకంటే అక్కడ ప్రభుత్వ అనుకూల యూనియన్లే బలంగా ఉన్నాయి రైల్వేలో ముఖ్యంగా.
కానీ ఎవరూ తప్పించుకోలేనటువంటి విధంగా CITU రాబోయే కాలంలో చేసేటువంటి కృషిలో ఎవడైనా కానీ తప్ప అందరూ కూడా కలిసి రావాలి. తప్పించుకోవడానికి అవకాశం లేకుండా సాధారణ కార్మికుల నుంచి కూడా ఈ రకమైనటువంటి విషయాల్ని కింద వరకు కూడా తీసుకెళ్ళి ఈ మహాసభల్లో మహాసభలు ఏదో జరపడం అది కాదు ప్రధానం. ఈ సందర్భంగా యూనియన్లో ఉన్నారా లేదని కాకుండా కార్మికులకు జరిగే అన్యాయాల మీద, అది మినిమం వేజెస్ కానీ, అలాగే పెన్షన్ ఉండాలని, ఓల్డ్ పెన్షన్ ఉండాలనేటువంటిది కానీ, నాన్ పర్మనెంట్ అందరినీ పర్మనెంట్ చేయాలనేటువంటి కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇట్లా ఒక ఐదారు ముఖ్యమైనటువంటి అంశాలు, అలాగే లేబర్ కోడ్స్ రద్దు చేయడం, ఇట్లాంటి వాటన్నింటిని కూడా కార్మిక వర్గం యొక్క సమస్యలు తీవ్రమైనటువంటి వాటన్నిటిని కూడా కలిపి అందరినీ కూడా ఏకం చేసేదానికోసం ప్రయత్నం చేస్తాం.
Yes
అందుకని ఈ మహాసభ విధానాల వ్యతిరేకంగా పోరాడేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి దానికి విశాఖ వేదిక కాబోతుందని మనం చేస్తాం.
thank you Narasimha Rao గారు. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు విశాఖ వేదికగా ఆర్కే బీచ్లో జరగనున్న CITU అఖిల భారత మహాసభలు విజయవంతం కావాలని కోరుకుంటూ నమస్కారం.
నమస్కారం.
Thank you.
నమస్కారం. Thanks, చాలా thanks.